హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికి ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. నేను చూపించేది ఒరిజినల్ ప్యూర్ మరుగు మందు అమ్మ. ఇది ఈ మరుగు మందు మన దేంట్లో పెడితే పనిచేస్తుంది అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ, ఎలాంటి టిఫిన్లో కానీ, ఎలాంటి స్వీట్లో కానీ పెట్టినట్టయితే వాడు ఎలాంటి వాడైనా ఉండనియండి, వాడు ఎలాంటి వాడైనా ఉండనియండి, 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వెనక కుక్కలా తిరుగుతారు వాళ్ళు. కుక్కలా తిరిగి ఇది 100% గ్యారంటీ. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. గురువు గారు మేము వాళ్ళ దగ్గర కొన్నామండి, వీళ్ళ దగ్గర కొన్నామండి, చాలామంది ఇసుకుపోయి ఉంటారు. యూట్యూబ్లో పెడుతున్నారు, మొత్తం ఫేక్ ఉండవచ్చు, మేము చాలామంది దగ్గర తీసుకున్నాం కూడా ఇది కూడా పని చేస్తుంది చేయదు, మీకు చాలా అనుమానాలు ఉండొచ్చు. ఇది వాడి చూడండి, మీకు 100కి 100% రిజల్ట్ నేను ఇస్తా. ఇవ్వకుంటే అప్పుడు నాతో మాట్లాడండి.